Hello brothers and sisters, welcome to our channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఒక శుభవార్త అండి. రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి కింద ఉచిత బస్సు ప్రయాణాన్ని తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం ఎవరికి వర్తిస్తుంది, షరతులు ఏంటి, ఎలాంటి గుర్తింపు కార్డు ఉండాలి, రా అంటే జిల్లా జిల్లాకి వెళ్ళొచ్చా, ఓన్లీ జిల్లాకే పరిమితమా, జిల్లా దాటి కూడా ఉచిత బస్సు ప్రయాణం చేయొచ్చా, ఎవరు అర్హులు అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి. సో ఆల్రెడీ టికెట్ మీకు ఎగ్జాంపుల్ చూపించాను స్క్రీన్ మీద ఇంతకుముందు. సో స్త్రీ శక్తిగా టికెట్ ఉంది, ఎక్కడి నుంచి ఎక్కడికి బస్సు ప్రయాణం, ఎంత ఛార్జ్ చేస్తున్నారు, స్త్రీ కాబట్టి ఫ్రీగా బస్సు ప్రయాణం ఉంటుంది. ఓకే, మోడల్ అండి అది టికెట్ మోడల్. ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్ ఉచిత బస్సు పథకం కింద రెండు వేల ఇరవై ఐదులో ఆగస్టు పదిహేనున దీన్ని స్త్రీ శక్తి కింద రాష్ట్ర ప్రభుత్వం యొక్క బస్సు ప్రయాణానికి సంబంధించి పథకాన్ని ప్రారంభించబోతున్న ఆగస్టు పదిహేనో తారీఖున. మహిళా సాధికారితే ముఖ్య ఉద్దేశం కింద ఈ స్త్రీ శక్తి పథకం ఉండబోతుంది. ఓకేనండి. సో ఈ రోజు నుండి ఆగస్ట్ పదిహేను నుండి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారు. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఏ ఏ బస్సులకి అవకాశం ఇచ్చారు అంటే రకరకాల బస్సుల ప్రయాణం ఉంది కాబట్టి ఏ బస్సులకి అవకాశం ఇచ్చారు ఉచితంగా ఫ్రీ బస్సు అనేది చూసినట్లయితే పల్లె వెలుగు, అలాగే ఎక్స్ప్రెస్, అలాగే సూపర్ లగ్జరీ, అలాగే ఏసీ బస్సులు, అలాగే సిటీ పవర్ సర్వీస్ సిపిఎస్, ఇలా ఒక ఐదు రకాల బస్సుల సర్వీసెస్లో మనం ఉచిత ప్రయాణం చేయొచ్చు. చాలామందికి తెలియట్లేదు ఉచిత బస్సు ప్రయాణం అంటే అన్ని బస్సులు అవకాశం ఇస్తారా అంటే ఒక చాలా రకాలు ఉంటాయి. మేజర్గా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చే ఐదు రకాలు Palle Velugu, express, super luxury, A C బస్సులు, అలాగే సిటీ పవర్ సర్వీసెస్. అలాగే మళ్ళీ మీకు మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ప్రస్తుతము గరుడ, వోల్వో వంటి లగ్జరీ ఇంటర్ స్టేట్ సర్వీసెస్లకు ఈ స్కీమ్ వర్తించదు అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. అలాగే జీరో ఫేర్ టికెట్ అంటే ఏంటి అంటే ముందు మీకు ఆల్రెడీ ఆల్రెడీ స్క్రీన్ మీద చూపించినట్టు అది జీరో ఫేర్ టికెట్ అండి. అది ఒక డెమోలా ఒక టికెట్ చూపించారు, ఈ విధంగా ఉండబోతుందని చెప్పేసి ప్రభుత్వం వారు. ఇప్పుడు మీకు మహిళలు అసలు జీరో ఫేర్ టికెట్ అంటే ఏంటంటే మహిళ బస్సులోకి ఎక్కినప్పుడు జీరో ఫేర్ టికెట్ ఇవ్వబడుతుంది. సో జీరో ఫేర్ టికెట్ బస్సులో ఎక్కిన తర్వాత ఐడి కార్డ్ చూపించిన తర్వాత మీకు జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. టికెట్లో టికెట్ ధర ఎంత అందులో ఉంటుంది, మీరు ఎంత పే చేయాలి ఉంటుంది. మీరు పే చేయడానికి జీరో ఉంటుంది, యాక్చువల్ టికెట్ ధర అందులో ఉంటుంది, మీరు పే చేసేది జీరో. అందులో మళ్ళీ ఏముంటుంది ఆ టికెట్లో? ప్రయాణ దూరం, సాధారణ ఛార్జీలు అంటే ఎంత టికెట్ ధర ఎంత అనేది, సబ్సిడీ ప్రింట్ చేస్తారు అంటే మీకు ఎంత వస్తుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ అని చెప్పొచ్చు. ఫైవ్ హండ్రెడ్ టికెట్ ధర అనుకుంటే ఫైవ్ హండ్రెడ్ కూడా సబ్సిడీ అంటే మీరు పే చేయాల్సింది జీరో.
ఛార్జీ భాగంలో జీరో అని ప్రింట్ చేస్తారు. It's clear. So ఈ విధంగా ప్రభుత్వం వారి ఖర్చు ఎలా భరిస్తుందో ప్రజలకు స్పష్టంగా తెలియాలి. అసలు ఇవి ఎందుకు ఇలా పెట్టారంటే, జీరో ఫేర్ టికెట్ ఎందుకు పెట్టారంటే ప్రభుత్వానికి ఎంత భారం పడుతుంది అని తెలియాలి అనే ఉద్దేశంతోనే మీరు ఎంత పే చేయాలి అనేది అందులో ఉంది, బట్ మీరు పే చేయరు. సో గుర్తింపు పత్రం అవసరమా అంటే ఐడి కార్డు ఇక్కడ అవసరమా అంటే ఎస్ అండి, అవును. ఉచిత ప్రయాణానికి రాష్ట్రం నివాసం అంటే ఆధార్ అంటే లోకల్గా ఆంధ్రప్రదేశ్ అని ఒక మనం ఒక వాటర్ కార్డు తీసుకున్నా ఒక ఆధార్ తీసుకున్నా అది ఏపీకి సంబంధించి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి ఇవ్వబడుతుంది. అదర్వైజ్ మన ఆంధ్రప్రదేశ్ వాస్తువులు కాకపోతే, ఆంధ్రప్రదేశ్ ఐడి ప్రూఫ్ లేకపోతే, ఆధార్ ఆర్ ఓటర్ ఐడి మీకు ఈ స్కీమ్ వర్తించదు. క్లియర్. సో బస్సులోనే టికెట్ ఇచ్చే సమయంలోనే చెక్ చేస్తారు. మీకు మీకు ఇచ్చిన టికెట్ ఇచ్చేటప్పుడు మీరు ఇచ్చిన ఐడి కార్డు ప్రాపర్గా చెక్ చేస్తారు. నిజానికి మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళైనా అది ఏమైనా ఫేక్ ఐడి ప్రూఫా అని కూడా క్రాస్ చెక్ చేస్తారు ఖచ్చితంగా. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా వర్తింపు. మొదట ఈ పథకం జిల్లా పరిధిలో మాత్రమే వర్తింపజేయాలి అని అనుకుని అనుకున్నారు, జిల్లాకి మాత్రమే. బట్ తర్వాత తాజాగా మార్గనిర్దేశాలు నిర్దేశించిన తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తాన్ని వర్తింపజేశారు. అంటే ఇప్పుడు బస్ టికెట్ తీసుకున్న తర్వాత మీరు రాష్ట్రంలో ఎక్కడికైనా వెళ్ళవచ్చు. మీకు నేను చెప్పిన ఏదైతే ఐదు రకాల బస్సులు ఉన్నాయో ఐదు రకాల బస్సుల్లో రాష్ట్రంలో మీరు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. So clear. అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి భరించే వ్యయం ఎంత? ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే వార్షికంగా అంటే సంవత్సరానికి ఇయర్ ప్రయాణం three thousand five hundred three thousand five hundred crores మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ ఖర్చు కోసము ఏపీఎస్ఆర్టీసీకి నిధులు విడుదల చేయబడతాయి. అంటే ఏపీ అంటే రాష్ట్ర ప్రభుత్వము ఆ బడ్జెట్ అనేది ఏపీఎస్ఆర్టీసీకి జమ చేస్తుంది అమౌంట్. సో ఏపీ ఏపీఎస్ఆర్టీసీ ఏదైతే ఏపీఎస్ఆర్టీసీ వారు మీకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పిస్తారు. ప్రభుత్వం కేంద్రం నుండి కూడా సహాయం కోరే అవకాశం ఉంది. అంటే అవకాశం ఉంది అంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. మన సంక్షేమ పథకాలకి కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? బట్ ఈ కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉంది కాబట్టి అవకాశం ఉంది, అడిగే అవకాశం ఉంది. ఓకే, ఏంటంటే ఎలా ఎలా జరుగుతున్నాయి అంటే టికెట్ జనరేట్ సాఫ్ట్వేర్ అభివృద్ధి చేస్తున్నారు. అంటే ఈ విధంగా మనం ఏదైతే ఫేర్ టికెట్ ఉందో జీరో ఫేర్ టికెట్, ఆ టికెట్ జనరేట్ సాఫ్ట్వేర్ని డిజైన్ చేస్తూ ఉన్నారు. మహిళల కోసం పెద్ద సంఖ్యలో బస్సులు అందుబాటులో తీసుకురానున్నారు. అంటే ఇప్పుడు ఫ్రీ బస్ అనేసరికి ఎక్కువ మంది ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణం చేసే అవకాశం ఉంది కాబట్టి ఇంకా బస్సు ప్రయాణానికి సంబంధించిన ఏవైతే ఏవైతే తక్కువగా ఉన్నాయో ఇంకా బస్సులు కూడా ఎక్కువగా బస్సులు అందుబాటులో తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అలాగే భవిష్యత్తులో ఎలక్ట్రానిక్ బస్సులు ప్రవేశపెట్టి ఖర్చులు తగ్గించే ప్రయత్నం చేస్తుంది. అంటే పెట్రోల్ డీజిల్తో కాకుండా ఏవైతే పెట్రోల్తో నడుస్తుంటాయి కదా బస్సులు, సో అవి కాకుండా ఎలక్ట్రానిక్ వెహికల్స్ వీటిలో తీసుకురావడం జరుగుతుంది. తద్వారా ప్రభుత్వంపై కొంత వ్యయం తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా అసలు ఎవరు అర్హులు అని చూసినట్లయితే మహిళా ఉద్యోగులు, అండ్ మహిళ అనేది కాన్సెప్ట్, అందులో మహిళా ఉద్యోగులు, అలాగే విద్యార్థినులు, స్కూళ్ళకు వెళ్ళే కాలేజీలకు వెళ్ళే స్టూడెంట్స్ విద్యార్థినులు, అలాగే గృహిణులు తమ తమ అవసరాల కోసము గృహిణులు బస్ సర్వీస్ను వినియోగించుకోవచ్చు. అదేవిధంగా చిన్న వ్యాపారస్తులు చేసేవారు, అంటే మార్నింగ్ వెళ్ళి స్టాక్ సరుకులు తెచ్చుకొని ఈరోజు అమ్మి మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ మార్నింగ్, ఇలా ఎవరైతే చిన్న వ్యాపారులు ఉన్నారో వాళ్ళకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. ఆ చిన్న వ్యాపారులు అంటే ఎవరు? మహిళలు మాత్రమే. ఆ వ్యాపారులు కూడా మహిళలు మాత్రమే. అంటే మహిళా సాధికారిత అనేది ఇక్కడ మంచి ఈ యొక్క స్కీమ్ కాన్సెప్ట్. ఈ స్త్రీ శక్తి కాన్సెప్ట్ ఏంటంటే మహిళా సాధికారిత. అందులో భాగంగానే ఈ చిన్న వ్యాపారులు వ్యాపారాన్ని ప్రోత్సహించడానికి కూడా ఈ స్కీమ్ స్కీమ్ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే వెళ్ళి రావడానికి ఖర్చు లేనప్పుడు సో మనకి ఖర్చు బాగా తగ్గుతుంది కాబట్టి సో ముందుకు వస్తారు మహిళలు. ఇంట్లో మహిళలు ఎంటర్ప్రెన్యూర్షిప్కి ముందుకు వస్తారు. మంచి కాన్సెప్ట్. వ్యా వ్యవసాయ కూలీలు చాలామంది ఆటో ఎక్కి వ్యవసాయానికి వెళ్తూ ఉంటారు, లేబర్ వెళ్తూ ఉంటారు. వాళ్ళకి కూడా ఒక ప్లేస్లో ఎక్కి ఇంకో ప్లేస్లో దిగడానికి ఇరవై రూపాయలు అయినా ముప్పై రూపాయలు అయినా తద్వారా ఇప్పుడు చాలా తక్కువ, అక్కడికక్కడే తక్కువ అవుతుంది. లేదు లాంగ్ వెళ్ళినా సరే కూలీలకి బడ్జెట్ తగ్గుతుంది. ఏ కూలీలు? మహిళా కూలీలు, మహిళలకు మాత్రమే. గర్భిణీలు మరియు మహిళ ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా చేయాలన్నా అందరూ ఎంటైర్ కాన్సెప్ట్ మహిళలకు సంబంధించింది కాబట్టి ఇక్కడ మహిళలు అనేది కాన్సెప్ట్. ఓకే, తర్వాత మీకు ఇంపార్టెంట్ పాయింట్స్ ఒకటి చూపిస్తున్నాను చూడండి. ప్రయాణ సమయంలో సరైన గుర్తింపు తప్పనిసరి. మీరు ప్రయాణించేటప్పుడు ఖచ్చితంగా గుర్తింపు కార్డుని చూపించాలి. అక్కడ అక్కడ ఏదైతే కండక్టర్ ఉన్నారో వాళ్ళకి మీ గుర్తింపు కార్డుని చూపించాల్సి ఉంటుంది. అదేవిధంగా టికెట్ కోసం ఎప్పటిలాగే మీరు కండక్టర్ని టికెట్ ఇస్తారు, కండక్టర్ టికెట్ ఇస్తారు, కానీ అక్కడ జీరోతో ఉంటుంది. టికెట్ అయితే ఖచ్చితంగా ఇస్తారు, బట్ అక్కడ మీకు జీరోతో ఉంటుంది. జీరో ఫేర్ టికెట్ అన్నాం కదా, అక్కడ అమౌంట్ ఉంది, మీకు కట్టాల్సిన జీరో అని ఉంటుంది. అలాగే రోజుకి ఎన్నిసార్లు అయినా ప్రయాణించవచ్చు, ఎటువంటి పరిమితి లేదు. సో ఇది కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, రోజుకి ఎన్నిసార్లు బస్సు ఎక్కొచ్చు అని. రోజుకి ఎన్నిసార్లు అయినా మీరు ప్రయాణం చేయవచ్చు, దానికంటూ ఇన్నిసార్లు ఎక్కాలి, ఇన్నిసార్లే ప్రయాణించాలి అనేటువంటి పరిమితి లేదు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ అధికారికంగా పథకానికి సంబంధించిన మార్గదర్శి త్వరలో విడుదల చేస్తుంది. ఇప్పుడు ఏవైతే మనం చెప్పుకుంటున్నామో అవన్నీ కూడా గైడ్లైన్స్ రూపంలో విడుదల చేయబోతుంది. ఈ పథకంపై ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టారు, సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. అన్ని జిల్లాల్లో కూడా ఆగస్టు పదిహేను నుండి ప్రారంభించబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రతి మహిళలు కూడా అక్క అక్క చెల్లెమ్మలందరూ కూడా ఈ యొక్క ఫ్రీ బస్ కాన్సెప్ట్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. సో అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి. జై హింద్.